తిరుత్తణి వేణుగోపాల్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా జ్యోత్స్న గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా తిరుత్తణి వేణుగోపాల్ గారితో మాట్లాడదాం, వైకాపా సీనియర్ నాయకులు. వేణుగోపాల్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
ఏంటి వేణుగోపాల్ గారు, జనసేన అధినేత ఎప్పుడైతే పిఠాపురంలో పోటీ చేస్తున్నారని ప్రకటించారో, ప్రకటించిన వెంటనే అక్కడ కొన్ని నిరసనలు పెద్ద ఎత్తున వెల్లువెత్తిన పరిస్థితి ఉంది. సో వాటి వెనక వైకాపాకి ఏ విధమైన సంబంధం ఉందని అనుకోవచ్చు? ఇటు ముద్రగడ పద్మనాభం గారు, అదేవిధంగా వంగా గీత గారులతో పాటు వర్మ గారిని కూడా ఆయన్ని మానిటరింగ్ చేస్తుందా వైకాపా అధిష్టానం అనుకోవచ్చా?
బ్రహ్మనాయుడు గారు, మీకు అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, విశ్లేషకులకు, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి అందరికీ శుభోదయం, నా నమస్కారం. బ్రహ్మనాయుడు గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ని ఓడించే ప్రయత్నం చేస్తున్నారా అని అడుగుతున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి పవన్ kalyan ఓడించే ప్రయత్నం చేయకుండా గెలిపించే ప్రయత్నం చేస్తారా? ఆ పని చేయాల్సింది ఎవరి బాధ్యత? చంద్రబాబు నాయుడు బాధ్యత. చంద్రబాబు నాయుడిని పవన్ kalyan గెలిపించుకోవడము, పవన్ kalyan చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవడము వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే పొత్తులతో ముందుకు పోతున్నారు కాబట్టి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ప్రత్యర్థులే.
అవును
ఈరోజు తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, కమ్యూనిస్టులు అయినా, కాంగ్రెస్ అన్నా అన్ని రాజకీయ పార్టీలు ఒకటయ్యి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా చేసి ఈరోజు ఆయన టార్గెట్ చేసి ఆయన ఓడించాల్సిన ప్రయత్నం చేస్తున్నారు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పవన్ kalyan భుజాన్ని వేసుకుని ఎందుకు గెలిపించే ప్రయత్నం చేస్తారు? ఖచ్చితంగా మా టార్గెట్ పవన్ kalyan. ఎందుకంటే పవన్ kalyan కూడా పదే పదే చెప్తుంటాడు, జగన్మోహన్ రెడ్డి గారిని నేను అసెంబ్లీ గేట్ తాకి నేను, జగన్మోహన్ రెడ్డి గారిని నేను అసెంబ్లీ గేట్ తాకి నేను, జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీ గేటు పవన్ kalyan తాకనీకును అని చెప్పి ఆయనే తాకకుండా పోవడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు ఎటువంటి పరిస్థితిలో పవన్ kalyan కనీసం ఎమ్మెల్యే కూడా గెలవలేడు. గతంలో కూడా చూసాం, ఏదైతే గాజువాక భీమవరంలో కూడా ఆ రోజు కూడా మేము ప్రత్యర్థిగా చూసి మా పార్టీకి మేము పనిచేసుకున్నామే కానీ ఆయన ఓడించాల్సిన ప్రయత్నం అవసరం లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రిఫరెన్స్ పవన్ కళ్యాణ్కి ముందుకు కానీ చంద్రబాబు నాయుడు పార్టీ పతనం అయిపోతుందని ఏదైతే చుప్పు కింద తుప్పుకి పట్టుకున్నట్టు పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు తొక్కి పట్టుకున్నాడు. ఈరోజు ఉదాహరణకి పిఠాపురంలో పవన్ kalyan టికెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చేక ముందే ఈరోజు ఎక్కడెక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏదైతే పవన్ kalyan జనసేన పార్టీకి టికెట్లు ఇస్తా ఉంటే ఆడ నాయకులను కూర్చోబెట్టి వాళ్ళతో చర్చ చేసి వాళ్ళతో వ్యతిరేకత రాకుండా చూసి మాట్లాడి వాళ్ళతో చర్చలు చేసి పంపించి అప్పుడు టికెట్లు అనౌన్స్ చేయాలి. ఆ పని చేశాడా? ఈరోజు అమ్మ నా బూతులు తిట్టిస్తున్నాడు పవన్ kalyan. చంద్రబాబు నాయుడు గారు ఇండైరెక్ట్ గా వాళ్ళ కార్యకర్తల చేత అమ్మ నా బూతులు తిట్టాను, అన్ అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడుతున్నాం, మనం టీవీ ఛానల్ చెప్పుకోలేనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఈ రోజు ఎవరు ఆ pawan kalyan అడ్డుపడుతున్నారు?
ఒక చేత్తో పొత్తు అంటాడు, ఇంకో చేత్తో వెన్నుపోటు పొడుస్తున్నాడు. pawan kalyan వెన్నుపోటు పొడిచి గత ఏదైతే రెండు వేల పద్నాలుగులోనూ అంతే, రెండు వేల పంతొమ్మిదిలోనూ అంతే, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులోనూ అదే రిపీట్ అవుతుంది. ఒక పక్క పొత్తులు అంటున్నాడు, ఇంకో పక్క వెన్నుపోటు పొడుస్తున్నారు. ఈ రోజు వాళ్ళతో కూర్చొని ఏ ఏ నియోజకవర్గాల్లో జనసేన పార్టీకో బీజేపీకో టికెట్లు ఇస్తా ఉన్నాము, వాళ్ళ కార్యకర్తలు పిలిపించుకొని, అయ్యా మీరు ఐదు సంవత్సరాలుగా పార్టీ పనిచేస్తున్నారు లేదా పార్టీ పెట్టినప్పటి నుంచి పనిచేస్తున్నారు, కానీ మనం పొత్తులతో పోవడం వల్ల ఈ సీట్లు వాళ్ళకి ఇస్తున్నాము, మీరు వ్యతిరేకించకుండా డైరెక్ట్ గా ఓట్ల ట్రాన్స్ఫర్ అయ్యే ప్రయత్నం చేయండి, ఎక్కడ కానీ ఓటు ట్రాన్స్ఫర్ కాకపోతే మన ప్రభుత్వం రాదని ఏదో ఒకటి చెప్పి వాళ్ళకి పంపించాలి. ఆ పని చేశాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు రావణ కాష్ట చేస్తున్నారు పీఠాపురాన్ని, వ్యతిరేకిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. వాళ్ళు గత పదేళ్ళు, పదైదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు రాజకీయ జీవితంలో ఈరోజు తెలుగుదేశం పార్టీకి రూపాయో పది రూపాయలు ఖర్చు పెట్టి జెండా మోసి అక్కడ వాళ్ళు ఏదైతే ప్రాధాన్యత చాటుకోవాలి, మనకు ప్రభుత్వం వస్తుందనో లేదా ప్రతిపక్షంలో ఉన్నామన్నా మనకు ప్రాధాన్యత ఉందని చెప్పి ముందుకు పోవడం పోతున్న వ్యక్తుల్ని ఈరోజు అడ్డుపడి వేరే పార్టీకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు అడ్డుకుంటారు. ఈరోజు జన తెలుగుదేశం పార్టీ కూడా కార్యకర్తనే వాడు ఉంటాడు కదా, వాడు కూడా ఆశిస్తాడు కదా ఎమ్మెల్యేనో ఎంపీనో ఇంకోటో అవ్వాలని. అలాంటి వాళ్ళ నోట్లో మట్టే కొడితే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇలాంటి వ్యతిరేకతలు వస్తాయి. దానికి బాధ్యత మాదా అంటే pawan kalyan చంద్రబాబు నాయుడు గెలిపించేదానిక మేము పార్టీ పెట్టుకోండేది. ఈరోజు ఖచ్చితంగా ఈరోజు మేము ఓడించాల్సిన పనుల చంద్రబాబు నాయుడే pawan kalyan, pawan kalyan చంద్రబాబు నాయుడిని ఓడించే పరిస్థితి ఉంటారు. ఎందుకంటే జనసేన కార్యకర్తలు అంతే. ఈరోజు ఆ కార్యకర్త అనేవాడు జెండా మోసేవాడు దేనికి మోసం? ఇప్పుడు మేమంతా ఎందుకు మోసం అండి జెండా? మాకు గుర్తింపు వస్తుంది, మాకు ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది అని చెప్పి మేము జెండా మోస్తాం. అలాంటిది మమ్మల్ని ఏదైతే ఉక్కుపాదంతో అణుగుతా ఉంటే ఏ విధంగా మేము సహకరిస్తారు? అదే ఈ రోజు వాళ్ళు చేస్తున్న పరిస్థితి. కానీ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, అది పట్టుకోండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారండి? ఆయన సామాజిక వర్గానికే ఈరోజు ఏ సామా ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీ కానీ ఏ సామాజిక వర్గాన్ని కూడా ఆయన చూడడం లేదు. ఈరోజు ఆయన సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఆయన సామాజిక వర్గాన్ని అండగా పెట్టుకోవాలనే ప్రయత్నంలో ఈరోజు ఏదైతే గుంటూరు ఎంపీ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఒక బీసీ ఒక ఇది తప్ప జనరల్ సీట్లన్నీ ఆ కాపు సామాజిక వర్గానికే కేటాయింపు చేశాడు.
అవును అవును
అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఖచ్చితంగా ఆయన సామాజిక వర్గము, ఆయన పార్టీ మాత్రమే ఎదగాలి. pawan kalyan కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా రాస్తున్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా లేఖలు రాస్తున్నారు. ఏదైతే ఓడిపోయే సీట్లు మాకిచ్చేసి గెలిచే సీట్లు చంద్రబాబు నాయుడు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు, ఇది కుట్రని సీనియర్ బీజేపీ నాయకులు రాస్తున్నారు. నిన్న మొన్న వచ్చిన పురంధేశ్వరి సపోర్ట్ చేస్తున్నారు. సీనియర్ బీజేపీ నాయకులు కుట్రపూరితంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గతంలో ఆయన ఓడిపోయిన సీట్లన్నీ మాకు ఈరోజు కేటాయిస్తున్నాడు, అని చెప్పి రాస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి బాధ్యత ఏ విధంగా ఉంటుంది? చంద్రబాబు నాయుడు గారు గతంలో నుంచి చూస్తున్నాం, నందమూరి తారక రామారావుకు వెన్నుపోటుగా నుంచి బీజేపీకి రెండు మూడు సార్లు, కమ్యూనిస్టుకు రెండు మూడు సార్లు, కాంగ్రెస్ రెండు మూడు సార్లు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి ఆయన అవసరం తీరిన తర్వాత వాళ్ళకు వెన్నుపోటు పడడం చూస్తున్నాం. ఈరోజు కొత్త ఏం కాదు, pawan kalyan కూడా తెలుసు. కానీ pawan kalyan విధి లేదు, కనీసం డిపాజిట్లన్నా దక్కించుకోవాలి. గతంలో గాజువాకలో అదే విధంగా భీమవరంలో నిలబడితే రెండు చోట్ల మనకి డిపాజిట్ లేదు, కనీసం డిపాజిట్ అన్నా రావాలంటే ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడుతో పొత్తుకు పోవాలని చెప్పి వాళ్ళ కార్యకర్తల్ని వ్యతిరేకించాడు. మీరు నా సభలకు వస్తారు, నాకు విధులు వేస్తారు, నన్ను సీఎం సీఎం అంటారే కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పోయి ఓట్లు వేస్తారు, మీరు నమ్ము నమ్మడం లేదు కాబట్టి నేను చంద్రబాబు నాయుడు నమ్ముతున్నాను.
ఇంతకీ ఇంతకు ఒక విషయం వేణు వేణుగోపాల్ గారు వేణుగోపాల్.
రమణ